అందరికీ నమస్సుమాంజలులు. స్తోత్ర కథనమునకు స్వాగతము. దుర్గా ద్వాత్రింశ నామావళి 32 శక్తివంతమైన నామాలతో కూడినది. ఈ నామాలు దుర్గాదేవి తన భక్తులను ఏ విధంగా కష్టాల నుండి, భయాల నుండి, ఆపదల నుండి, శోకాల నుండి కాపాడుతుందో వర్ణిస్తాయి మరియు అమ్మవారి గుణగణాలను కీర్తిస్తాయి. ఈ 32 నామాలను ప్రతిరోజు భక్తితో పఠిస్తే కష్టాలు దరికి చేరవు, ఆపదల నుండి విముక్తులమవుతాము, అన్ని భయాలు కష్టాలు తొలగిపోతాయి, దరిద్రం అనే మాటే ఉండదు. అందరము భక్తితో నమ్మకంతో ప్రతిరోజు తీవ్రంగా ముక్త కంఠంతో పఠిద్దాము. అమ్మవారి అనుగ్రహాన్ని కొల్లలుగా పొంది సుఖ సంతోషాలతో జీవిద్దాము. ముందుగా ప్రతి నామం యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. దుర్గా దుర్గమమైన కష్టాలను తొలగించే మాత, దుర్గార్తి శమని, కష్టాలను ప్రశమనం చేసి శాంతిని చేకూర్చే జనని, దుర్గాపద్వి నివారిణి, ఆపదల నుండి కాపాడే తల్లి, దుర్గమఛేదిని, మన కష్టాలను ఛేదించి అమ్మ మనను కాపాడే తల్లి, దుర్గ సాధిని, సాధనతో క్రమశిక్షణను మనలో పెంపొందించే తల్లి, దేనినైనా సాధించే ధైర్యాన్ని కల్పించే తల్లి, దుర్గనాశిని, కష్టాలను దరిచేరకుండా నాశనం చేసే తల్లి, దుర్గతోద్ధారిణి, దుర్గతుల నుండి కష్టాల నుండి మనలను ఉద్ధరించే జనని, దుర్గ నిహంత్రి, మన దరికి చేరిన కష్టాలకే కష్టాలు వచ్చేలా చేస్తుంది అమ్మ, దుర్గమాపహ, కష్టాల కొలతలను చూసి తగ్గిస్తూ మనని కాపాడే జనని, దుర్గమ జ్ఞానద, కష్టాలు స్పృహ తప్పుతాయి అమ్మను కొలిస్తే. దుర్గా దైత్యలోక దవానల, జగత్తులో ఉన్న కష్టాలను, కష్టాల వల్ల వచ్చే ఆలోచనలు దహించి వేస్తుంది దుర్గామాత. దుర్గమ, దుర్గమమైన ప్రతి దానిని సుగమం చేసే అమ్మ. ఆర్తితో ప్రార్థిస్తే దొరికే అమ్మ. దుర్గమలోక, సులభంగా కనిపించదు తల్లి. ఆవిడని మన నేత్రాలతో కాకుండా మనసుతో ప్రార్థించి హృదయంలో పొదుపుకొనాలి. దుర్గమ స్వరూపిణి, అమ్మ దుర్గమ స్వరూపిణి. ఇంకా దుర్గమమైన కష్టాలు భక్తులకు ఉండవు. మనలోనే ఆత్మస్వరూపంలో ఉన్న జనని. దుర్గమార్గప్రదాయిని, కష్టాల నుండి విముక్తికి దారి చూపే మాత దుర్గ. దుర్గమ విద్య, అలవి కాని కష్టాలని కూడా దాటేందుకు భక్తులకు విద్య నేర్పే తల్లి. శ్రీ విద్యా స్వరూపం అమ్మ. దుర్గమాశ్రిత, కష్టాలలో దుర్గమ్మ పాదాలు ఆశ్రయించాలి. ఎందుకంటే ఏ కష్టమైనా అమ్మ పాదాల ఆధీనంలో ఉన్నాయి. శ్రీచక్రంలో నివసిస్తున్న తల్లి. దుర్గమ జ్ఞాన సంస్థాన, కష్టమైన పనులను వేటినైనా సులభంగా దాటే జ్ఞానానికి సంస్థానం అమ్మ. దుర్గ అమ్మవారిని ఆశ్రయించిన వారికి కష్టాలనేవి ఉండవు. చేయలేని కార్యం ఏదీ ఉండదు. సాధ్యం కాని జ్ఞానానికి సంస్థానం అమ్మ. మనకి సులభం, ప్రయత్నించాలి అంతే. దుర్గమ ధ్యాన భాసిని, దుర్గా అమ్మవారి ధ్యానంలో కష్టాలను ఆపదలను ఎదుర్కొనే శక్తిని పొందవచ్చు. ధ్యానంతో అమ్మవారిని పొందగలము. దుర్గమోహ, కష్టాలను తేలికపరిచే అమ్మ, ఆపదలను పోగొట్టే తల్లి. దుర్గమాగ, కష్టాలను ఆపదలను తొలగించే తల్లి, పరిష్కరిస్తుంది కూడా. దుర్గమార్థ స్వరూపిణి, మనలో ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా పవిత్రులనుగా చేసే తల్లి. ఆమె మార్గాలు అంతుచిక్కనివి. దుర్గమాసుర సంహంత్రి, దుర్గమాసురుడిని సంహరించిన తల్లి. అంటే ఆవిడని అనుసరించిన భక్తులకు దుర్గమమైనది ఏముంటుంది? దుర్గమాయుధధారిణి, ఆయుధాలను ధరించి భక్తులను కష్టాల నుండి కాపాడడానికి ఎప్పుడూ సంసిద్ధంగా ఉండే జగన్మాత. దుర్గమాంగి, దుర్గమమైన అందమైన అంగాలను కలిగి మనోహరంగా ఉన్న తల్లి దుర్గమాత. దుర్గా అమ్మవారిని ఆశ్రయిస్తే కష్టాలనేవే ఉండవు, దుర్గమమైన కార్యములు ఉండవు. ఉన్నా భక్తులు సులభంగా దాటగలుగుతారు. దుష్టులను సంహరించి భక్తులను కాపాడే జగజ్జనని దుర్గాదేవి, కల్మషాలను దూరం చేసే తల్లి దుర్గమ్య. అమ్మను సాధించడం లేక పొందడం బహు కష్టం. సాధన, నమ్మకం, భక్తితో సాధించగలం. దుర్గమేశ్వరి, పరమేశ్వరి, కష్టాలను పారద్రోలే మాత జగదీశ్వరి, విఘ్నాలకు నాయకురాలు. దుర్గభీమ, కష్టాలకు భయంకర స్వప్నం అమ్మ. అమ్మ పేరు వింటే కష్టాలు భయపడి పారిపోతాయి. దుర్గభామ, కష్టాలను పారద్రోలే రాణి, స్త్రీ రూపంలో విలసిల్లుతున్న దుర్గాదేవి. దుర్గభ, గొప్ప ప్రకాశంతో వెలుగొందుతూ భక్తులకు తన ప్రకాశాన్ని అందిస్తున్న జనని. దుర్గధారిణి, అలవి కాని ఎటువంటిదైనా ఛేదించే తల్లి. ఓం నమో దుర్గాయ నమః. ఇప్పుడు దుర్గా ద్వాత్రింశన్నామ స్తోత్రం. దుర్గా దుర్గార్తి శమని దుర్గాపద్వినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానదా దుర్గదైత్యలోకదవానల దుర్గమా దుర్గమాలోకా దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రదా దుర్గమ విద్యా దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యానవాసిని దుర్గమోహా దుర్గమగా దుర్గమార్థస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగీ దుర్గమాత దుర్గమ్యా దుర్గమేశ్వరి దుర్గభీమా దుర్గభామా దుర్లభా దుర్గధారిణి. నామావళిమిమాం యస్తు దుర్గాయా మమ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. ఇతి శ్రీ దుర్గా ద్వాత్రింశన్నామావళి స్తోత్రం. ఓం శుభం భవతు. సర్వే జనా సుఖినో భవంతు.